ఆ గుడిలో అన్ని మాయలే, ఎవరికీ అంతు చిక్కని రహస్యాలే, అన్ని ఆశ్చర్యపరిచే నిజాలే. అవును, నేను చెప్పేది నిజం. ఇంతకీ ఆ గుడి ఏంటంటే ఒరిస్సాలో ఉన్న పూరి జగన్నాథ స్వామి ఆలయం. దేశంలోని ప్రసిద్ధ దేవాలయాల్లో ఇది ఒకటి. మోక్షానికి చేరువ చేసే చార్ ధామ్ క్షేత్రాల్లో ఒకటి. పాండవులు యమరాజు వద్దకు తమ ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు ఈ ఆలయం దర్శించుకున్నారట. అయితే ఇంత గొప్ప ఆలయంలో సైన్స్కు కూడా అంతుచిక్కని ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. పూరిలో రహస్యాలా? ఆ రహస్యాలు ఏంటి అంటారా? అవును, నిజం. ఇక్కడ గుడిపైన ఉండే జెండా గాలికి వ్యతిరేకంగా ఎగురుతుంది. పూరి పట్టణంలో ఏ మూల నుంచి చూసినా గుడిపైన ఉండే సుదర్శన చక్రం కనిపిస్తుంది. అసలు ఈ ఆలయం పైనుంచి విమానాలు, పక్షులు ఎగరవు. వీటన్నిటి వెనుక ఉన్న రహస్యాలు ఏమిటో మీకు తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. పూరి జగన్నాథ స్వామి ఆలయం. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రల విగ్రహాలుంటాయి. అయితే ఈ ఆలయ నిర్మాణం వెనుక, అలాగే ఈ విగ్రహాల ప్రతిష్టాపన వెనుక ఎన్నో కథలున్నాయి. పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని 1078లో కళింగ పరిపాలకుడైన అనంతవర్మ చోడగంగదేవ ప్రారంభించాడు. ఆ తర్వాత ఈ ఆలయం ఆయన మనువడైన రాజా అనంగభీం దేవ్ పాలనలో పూర్తయింది. అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని అంటారు. దీని వెనుక కూడా ఒక కథ ఉంది. అదేంటంటే గిరిజనుల దేవుడైన ఈ జగన్నాథుణ్ణి గిరిజనుల రాజైన విశ్వావసుడు మాత్రమే గుడి లోపలికి వెళ్లి పూజించేవాడు. ఎవరికీ ఆ లోపలున్న ఆ విగ్రహం కనిపించేది కాదు. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్నుడు ఆ విగ్రహ రహస్యాలను తెలుసుకోవడానికి ఒక విద్యాపతి అనే ఒక బ్రాహ్మణ యువకుణ్ణి అక్కడికి పంపుతాడు. అయితే అక్కడకు వెళ్లిన విద్యాపతి గిరిజనరాజు కుమార్తె అయిన లలితను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు విద్యాపతి తన మామగారైన రాజును ఒక కోరిక కోరతాడు. అదేంటంటే గుడి లోపలున్న జగన్నాథ విగ్రహం చూపించమని. ఇక అల్లుడు కోరిక కాదనలేక రాజు అతని కళ్లకు గంతలు కట్టి గుడి దగ్గరకు తీసుకువెళతాడు. విద్యాపతి ఆ దారిని తెలుసుకునేందుకు తెలివిగా దారి పొడవునా ఆవాలను చల్లుకుంటూ వెళ్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో వెంటనే ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు పెడతాడు. అప్పుడు రాజు అడవికి చేరుకునేలోగా అక్కడ విగ్రహాలు మాయమవుతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. అలాగే ఒకరోజు అతని కలలో జగన్నాథస్వామి వచ్చి సముద్రంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయని, వాటితో 3 విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకొచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరూ ముందుకు రాలేదు. అయితే దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వచ్చి ఆ పని తాను చేస్తానని ఒప్పుకుంటాడు. అయితే దానికి ఒక కండిషన్ పెడతాడు. నేను ఈ విగ్రహాలను తయారు చేసే గదిలోకి ఎవ్వరూ రాకూడదు, తాను కూడా అవి పూర్తయ్యే వరకు బయటకు రానని చెబుతాడు. చాలా రోజులు గడుస్తాయి, కానీ లోపల ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలీదు. దీంతో రాణి తొందర పెట్టడంతో రాజు అతను ఇచ్చిన గడువు పూర్తి కాకుండానే తలుపులు తెరుస్తాడు. లోపల శిల్పి కనిపించడు. చేతులు కాళ్లు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రం కనిపిస్తాయి.
పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలందుకుంటాయని చెబుతాడు. అందుకే పూరి జగన్నాథస్వామి ఆలయంలో విగ్రహాలకు అభయహస్తం, వదరహస్తం కనిపించవు. ఇది ఈ ఆలయం విగ్రహం వెనుకున్న కథ. ఇప్పుడు నేను మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెబుతాను. ప్రతి 12 ఏళ్లకోసారి పూరి జగన్నాథస్వామి ఉత్సవం జరుగుతుంది. ఆ టైంలో దేశంలో ఎక్కడా చేయని విధంగా గర్భగుడిలోని విగ్రహాలను మారుస్తారు. విగ్రహాలే కాదు, శ్రీకృష్ణుడి విగ్రహంలోని బ్రహ్మ పదార్థాన్ని మారుస్తారట. అయితే ఈ పదార్థం ఏంటో ఎవ్వరికీ తెలియదు. ఎవ్వరూ ఈ పదార్థాన్ని ఇప్పటి వరకు చూడలేదు కూడా. మొదట కొయ్యతో చేసిన ఈ మూల విగ్రహాలను ఆషాఢమాసంలో ఖననం చేసేసి కొంత ఎంపిక చేసిన చెట్ల దారువులతో మూల విరాట్టులను తయారు చేసి ప్రతిష్ఠిస్తారు. ఈ వేడుకను నవకళేబరం అంటారు. ఈ విగ్రహాలను ఖననం చేసే ముందు ఆలయ ముఖ్య పూజారి కళ్లకు గంతలు కట్టుకుని, చేతికి వస్త్రం చుట్టుకుని జగన్నాథుడి విగ్రహంలో ఉండే బ్రహ్మ పదార్థాన్ని కొత్త విగ్రహంలోకి మారుస్తారు. ఇది జరిగేటప్పుడు ఆ పూజారి మాత్రమే అక్కడ ఉంటాడు. ఇంకా ఎవరూ అక్కడ ఉండరు. ఒక వస్త్రం ద్వారా మాత్రమే ఆ పదార్థాన్ని తాకుతారు, అంతే తప్ప నేరుగా తాకలేరు. ఆ టైంలో గుడి మొత్తం కరెంటు నిలిపివేయడంతో చీకట్లో ఉంటుంది. అంతేకాదు, గుడి చుట్టుపక్కలంతా కూడా కరెంట్ను నిలిపివేస్తారు. పోలీసులు టెంపుల్ని పూర్తి ఆధీనంలోకి తీసుకుని ఎవరినీ లోపలికి వెళ్లకుండా చూస్తారు. మరైతే ఈ మెత్తని బ్రహ్మ పదార్థం ఏమిటి? కొంతమంది పూజారులు పురాణ కథల ప్రకారం తెలిసిందేంటంటే ఆ బ్రహ్మ పదార్థమే కృష్ణుడి గుండె. ఇప్పటికీ పూరి జగన్నాథస్వామి ఆలయంలో కృష్ణుడి గుండె పదిలంగా ఉందని ప్రజలు నమ్ముతారు. రాజా ఇంద్రద్యుమ్న సముద్ర తీరంలో వేపకొయ్యలతో పాటు శ్రీకృష్ణుడి గుండె కూడా దొరికిందని, దాన్ని ఆయనే ఈ విగ్రహాల్లో ప్రతిష్ఠించారని అంటారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మహాభారతం చివర్లో శ్రీకృష్ణుడు ఒక చెట్టు కింద పడుకుని నిద్రిస్తూ ఉండగా ఒక బాణం వచ్చి అతని అరికాలలో గుచ్చుకుంటుంది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు ఇక తన అవతారాన్ని వదలాలని నిర్ణయించుకుంటాడు. అలా శ్రీకృష్ణుడు చనిపోతాడు. అతని శరీరాన్ని అర్జునుడు దహనం చేస్తాడు. అయితే అతని శరీరంలో అన్ని అవయవాలు వివిధ దారుల్లోకి వెళ్ళిపోతాయి. ఒక భాగం మాత్రం ఆ మంటల్లో మెరుస్తూ అర్జునుడికి కనిపిస్తుంది. అదే శ్రీకృష్ణుడి గుండె. దాన్ని ఒక వేపకొయ్యపై పెట్టి సముద్రంలోకి వదులుతాడు అర్జునుడు. అదే ఇంద్రద్యుమ్నకు దొరుకుతుంది. అందుకే ప్రజలంతా జగన్నాథస్వామి ఆలయంలో శ్రీకృష్ణుడు పదిలంగా ఉన్నాడని, దానివల్ల గుడిలో ఎన్నో రకాల మిస్టరీలు ఉన్నాయని అంటారు. అసలింతకీ ఈ ఆలయంలో ఉన్న రహస్యాలు ఏంటో మీకు తెలుసా? సరే, ఇప్పుడు వాటి గురించి చెప్తున్నాను. అందులో మొదటిది శిఖరంపై ఉండే జెండా. మీరెప్పుడైనా సరిగా పరిశీలించారో లేదో, పూరి జగన్నాథ్ ఆలయంపై ఎప్పుడూ హిందూ మతం చిహ్నంతో జెండాలు కనిపిస్తాయి. అయితే ఇందులో ఆశ్చర్యం ఏముందంటారా? అసలు రహస్యం ఇక్కడే ఉంది. ఈ జెండాలు గాలి వీచే దిశలో కాకుండా వ్యతిరేక దిశలో రెపరెపలాడుతూ ఉంటాయి. దీని వెనుక ఉన్న రహస్యం శాస్త్రవేత్తలకు కూడా అంతుచిక్కలేదు. మీరిప్పటి వరకు దాన్ని పరిశీలించలేకపోతే ఈసారి వెళ్ళినప్పుడు పరిశీలనగా చూడండి, మీరే గమనిస్తారు. అయితే దీని వెనుక ఉన్న రహస్యం ఏంటంటే, ఆ గుడిలో నిజంగానే శ్రీకృష్ణుడు జీవించి ఉన్నాడని చెప్పడానికి నిదర్శనమంటారు పెద్దలు. ఇక రెండో మిస్టరీ, ఆలయం పైభాగంలోనే సుదర్శన చక్రం కూడా కనిపిస్తుంది. ఇది 20 అడుగుల ఎత్తు, టన్ను బరువు ఉంటుంది. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే పూరి పట్టణంలో ఏ మూల నుంచి చూసినా సుదర్శన చక్రం కనిపిస్తుంది. ఆలయం పైన ఈ చక్రాన్ని ఉంచిన తీరు ఒక ఇంజనీరింగ్ మిస్టరీగానే మిగిలిపోయింది. ఏ వైపు నుంచి మీరు చూసినా అది మీకు అభిముఖంగానే ఉన్నట్టుగా కనబడడం కూడా ఈ సుదర్శన చక్రం ప్రత్యేకత. ఇక మూడో మిస్టరీ, ఈ ఆలయం పైనుంచి విమానాలు, పక్షులు ఎగరకపోవడం ఆశ్చర్యకరమైన విషయం. దేశంలోని ఏ ఆలయంలోనూ ఇటువంటి అంశం కనిపించడం అరుదు. ఏ ప్రభుత్వమూ దీన్ని నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించలేదు. ఏదో తెలియని అతీత శక్తి కారణంగానే నో ఫ్లయింగ్ జోన్గా మారిపోయింది. శాస్త్రవేత్తలకు కూడా అది అంతు చిక్కదు. దీంతో అది రహస్యంగానే ఉంది. ఆలయ నిర్మాణం కూడా ఒక మిస్టరీనే. ఎలా అంటారా? రోజులో ఏ సమయంలో కూడా ఈ ఆలయం నీడ మనకు కనిపించదు. అది అప్పటి ఇంజనీరింగ్ అద్భుతమా లేక దైవశక్తి కారణమా? ఇది కూడా ఇప్పటికీ మిస్టరీనే. ఇక మరొకటి సింహద్వార రహస్యం. Jagannath ఆలయానికి 4 ద్వారాలుంటాయి. వీటిలో సింహద్వార ఆలయ ప్రవేశానికి ప్రధాన మార్గం. అయితే ద్వారం గుండా ఆలయంలో ప్రవేశించినప్పుడు మీరు శబ్ద తరంగాలను స్పష్టంగా వినొచ్చు. ద్వారం నుంచి కాస్త వెనక్కి నడిచి బయటకొస్తే ఆ శబ్దం మీకు వినిపిస్తుంది. ఇది భక్తులకు ఓ అద్భుతంలా అనిపిస్తుంది. అలాగే సాధారణంగా సముద్ర తీరంలో ఉదయం పూట గాలి సముద్రం నుంచి భూమి వైపు, సాయంత్రం వేళ భూమి నుంచి సముద్రం వైపు వెళుతుంది. కానీ పూరి సముద్ర తీరంలో మాత్రం దీనికి పూర్తి వ్యతిరేక దిశలో జరగడం విశేషం. ఇది కూడా సైన్స్కు అంతు చిక్కడం లేదు. అంతేకాదు, ఈ ఆలయం పైకి ఎక్కి ఓ పూజారి ప్రతిరోజు అక్కడున్న జెండాను క్రమం తప్పకుండా మారుస్తూ ఉంటారు. ఈ ఆచారం దాదాపుగా 1800 ఏళ్ల నుంచి వస్తుంది. ఇది ఒక్కరోజు తప్పినా అప్పట్నుంచి 18 ఏళ్ల వరకు ఈ ఆలయం మూతపడుతుంది అని అక్కడి వాళ్ళు నమ్ముతారు. అందుకే ప్రతిరోజు మిస్ కాకుండా జెండాను మారుస్తూ ఉంటారు. అలాగే ప్రసాద విషయంలోనూ మిస్టరీ ఉంది. అదెలాగంటే ఈ ఆలయానికి దేశం నలుమూలల నుంచి భక్తులు ఇక్కడికొస్తారు. అందుకే ఎప్పుడు ఎంత రద్దీ ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే సంవత్సరం మొత్తం మీద ఒక పరిమాణంలో ప్రసాదాన్ని ఇక్కడ తయారు చేస్తారు. కానీ ఎప్పుడూ ఇది సరిపోకపోవడం అంటూ జరగలేదు. అలాగే వృధా కావడం కూడా జరగలేదు. అంతేకాదు, ఈ ప్రసాదాన్ని 7 కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. కానీ కింద ఉన్న కుండల కంటే ముందుగా పై భాగంలో ఉన్న కుండలోని ప్రసాదం తొందరగా తయారవుతుంది. ఇప్పటికీ ఈ విచిత్రం కూడా ఎవరికీ అంతుచిక్కదు. చూశారు కదా పూరి జగన్నాథుడి ఆలయంలో ఎన్ని రహస్యాలు. ఈసారి మీరు అక్కడికి వెళ్ళినప్పుడు చూడండి. ఒకవేళ ఇవన్నీ మీరు కూడా చూసుంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.